ఆనరబుల్ సుప్రీం కోర్టు బెట్టింగ్ యాప్ల విషయమై నా వాదనలు విన్న తరువాత మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు చర్య తీసుకొని గవర్నమెంట్కు నోటీసులు పంపించి, correct Doctor Paul, in principle we agree with you అని అన్నారు ఆనరబుల్ సుప్రీం కోర్టు సూర్యకాంత్ గారు. ఎందుకంటే నూట యాభై కోట్ల జనాభాలో ముప్పై నుంచి అరవై కోట్ల ప్రజలు ఈ యాప్ని యూజ్ చేస్తున్నారు క్రికెట్ పేరుతో అన్ని యాప్లు. దాదాపు తొమ్మిది లక్షల కోట్లు బిజినెస్ జరుగుతుంది. డ్రీమ్ లెవెన్ అంబానీ ఒక్కడికే దాదాపు ఎనిమిది వేల కోట్ల ఆదాయం అని నాకు ఒక రిపోర్ట్ పంపించారు. ఇలాగ వందల యాప్లు, ముప్పై నుంచి అరవై కోట్ల జనాభా, your honour తొంభై కోట్ల జనాభా, ఇరవై ఐదు శాతం కంటే ఏజ్ తక్కువ వారు మన దేశంలో ఉన్నారు. అందులో తొంభై కోట్లలో ముప్పై నుంచి అరవై కోట్ల మంది ఈ సోషల్ మీడియా ద్వారా ఈ యాప్లు అవి వాడుతున్నారని ఎస్టిమేషన్. ఇన్వెస్టిగేషన్ చేయండి. తెలంగాణలో ఒక వెయ్యి ఇరవై ముగ్గురు చనిపోయారని వచ్చిన ప్రెస్ రిపోర్ట్లు పెట్టాను. పదకొండు వందల మంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్ల్ని ఎండోర్స్ చేస్తున్నారు. చిన్నవారు మొదలుకొని లక్షలు తీసుకొని కోట్లు తీసుకున్న సచిన్ తెండూల్కర్, balakrishna, vijay devarakond ఇరవై ఐదు మంది మీద ఇక్కడ ఎఫ్ఐఆర్లు అయ్యాయి. లేదు మేమేం చేయలేమని కోర్టులు చేయెత్తేసింది. నేను షాక్ అయ్యాను. చట్టం ఉంది, three not two murder case, murder ఆపగలుగుతున్నావా అని అడిగారు జస్టిస్ గారు. లేదు జస్టిస్ గారు, సిగరెట్ తాగినప్పుడు injurious health, injurious to health అని యాడ్ ఉంటది, ఎక్కడైతే లక్ష రెట్లు వరస్ట్. ఇది మంచి యాప్, దీని ద్వారా మీకు డబ్బులు వస్తాయని god of the cricket Sanjeev Sachin తెండూల్కరే కోట్ల రూపాయలు తీసుకొని ఎండోర్స్ చేస్తుంటే ఈ యాప్లు మంచి వాడండి. ఈ అరవై కోట్లు తొంభై కోట్లని తప్పుదారి పట్టిస్తున్నారు కదా. తెలంగాణలో వెయ్యి ఇరవై మూడు మంది చనిపోయారని న్యూస్ లో వచ్చింది కదా. లక్షల ఇరవై ముగ్గురు మీద ఇరవై ఐదు మీద ఎఫ్ఐఆర్లు పెట్టారు కదా. ఆ ఎఫ్ఐఆర్లు పెట్టిన ఇరవై ఐదు మంది దగ్గర ఏమైనా కోట్ల రూపాయలు తీసుకున్నారా? మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి.